వెల్కమ్ టు ఎస్ఏసి న్యూస్ సర్వసాధారణంగా ఒకే పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు ఆత్మీయ కలయికలు జరుపుకోవడం సర్వసాధారణమైన విషయం ఇందుకు భిన్నంగా ఎక్కడెక్కడో కుట్టి ఎక్కడెక్కడో చదువుకుని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లు రెండు వేల తొమ్మిది బ్యాచ్ ఎస్ఐలు పదకొండు వందల నలభై మంది ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా కలుస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు కాగా ఆదివారం కడియం ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో వారంతా కలుసుకుని సందడి చేశారు బేగంపేట సిఐజి శ్రీనివాస్ పలువురు సిఐలు ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కలయికల్లో వారంతా ఒకరి యోగక్షేమాలు ఒకరు తెలుసుకుంటూ విధి నిర్వహణలో ఎదుర్కొంటున్న సవాళ్లు ఒకరికొకరు పంచుకున్నారు ఈ సందర్భంగా బేగంపేట సీఐ శ్రీనివాస్ మాట్లాడుతూ తామంతా గత పదిహేను సంవత్సరాలుగా క్రమం తప్పకుండా కలుసుకుంటున్నామని మా బ్యాచ్లో ఎవరికైనా వృత్తిపరంగా గాని కుటుంబపరంగా గాని ఎటువంటి ఇబ్బందులు వచ్చినా పరస్పరం సహకరించుకుంటున్నామని ఇందుకోసం ఇప్పటివరకు రెండున్నర కోట్ల వరకు వెచ్చించడం జరిగిందన్నారు రానున్న కాలంలో పోలీసు కుటుంబాల అభ్యున్నతికి మావంతు సహకారం అందించడానికి నిశ్చయించామని విధులలో మరణించిన అధికారుల కుటుంబాలకు మేము అండగా ఉంటూ వాళ్ల యోగక్షేమాలు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాల సహకారాలు అందిస్తామని తెలిపారు రెండు వేల తొమ్మిదిలో ట్రైనింగ్ పూర్తి చేసి అందరూ ఎవరికి ఆ పోస్టింగ్స్లో వెళ్ళిపోయాం టూ థౌజండ్ ఫోర్టీన్లో రెండు రాష్ట్రాలు విడిపోయినప్పటికీ కూడా మా బ్యాచ్ యొక్క అనుబంధం ఆ ట్రైనింగ్ చేసిన వన్ ఇయర్ యొక్క అనుబంధం ఎక్కడ కూడా చెక్కు చెదరలేదు రెండు వేల ఇరవై సంవత్సరంలో మా బ్యాచ్ అందరూ ఒక యూనిటీగా ఉండాలనే ఉద్దేశంతో టూ థౌజండ్ నైన్ బ్యాచ్ ఏపీ తెలంగాణ వెల్ఫేర్ సొసైటీని ఫామ్ చేయడం జరిగింది ఆ బ్యాచ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే మా బ్యాచ్లో ఈ పదకొండు వందల నలభై మంది ఆఫీసర్స్లో ఎవరికి ఎలాంటి ఇబ్బంది వచ్చినా సరే ఎవరికి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే ఆ ఫ్యామిలీకి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ సొసైటీని ఫామ్ చేయడం జరిగింది ఈ సొసైటీలో భాగంగా ఇప్పటివరకు రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయల అమౌంట్ని మేము మా బ్యాచ్మేట్స్కి వాళ్ళ కుటుంబ సభ్యులకి మేము సాయం చేయడం జరిగింది తర్వాత మా బ్యాచ్మేట్స్ యొక్క భాగంగా ప్రతి సంవత్సరం డిసెంబర్ రెండో ఆదివారం మేము గెట్టుగెదర్గా చేసుకుంటాం అందరం కలుస్తాం మా మధ్య నుండే ఈ బాండు ఏదైతే దీన్ని ఇంక్రీజ్ చేసుకునే ఉద్దేశంతో అట్లా రెండు వేల ఇరవై ఒకటిలో హైదరాబాద్లో చేసాం రెండు వేల ఇరవై రెండు వైజాగ్లో చేయడం జరిగింది రెండు వేల ఇరవై మూడు తిరుపతిలో చేసాం రెండు వేల ఇరవై నాలుగులో వరంగల్లో చేసాం ఈ సంవత్సరం రాజమండ్రి ఏలూరు రేంజ్ ఏలూరు రేంజ్ ఆధ్వర్యంలో రాజమండ్రిలో నిర్వహిస్తున్నాం అట్లా ప్రతి రేంజ్ను కలే ప్రతి రేంజ్ను కవర్ చేస్తూ మా యొక్క ఈ బ్యాచ్ యొక్క యాక్టివిటీస్ నడుస్తుంటాయి ఈ బ్యాచ్ యొక్క మెయిన్ ఉద్దేశం కూడా కలిసి ఉండాలి ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి అది అఫీషియల్గా కానీ పర్సనల్ విషయాల్లో జరిగేటప్పుడు కూడా మేము హెల్ప్ చేసుకుంటాం థ్యాంక్ యూ